నీ దానాలని ధర్మాలని వర్ణించలేం. భూలోకంలో అన్నిటికంటే చాలా గొప్పదండో. ఎవడన్నా అన్నం అడిగితే మాత్రం మీరు ఎప్పుడు కాదనకండి. ఇంత అన్నం అడిగారా, మనం తినకపోయినా పెట్టేయండి పర్వాలేదు. జలదానం, ఇంత అన్నం, ఈ రెండూ చేసిన వాళ్ళు, జల అన్నదానములు చేసినటువంటి వాడికి ఎంత శక్తి వస్తుందో ఒకటికి రెండు సార్లు భారతం రామాయణం చెప్పాయి. మరీ దరిద్ర స్థితిలో ఉంటే చెప్పలేం, కానీ ఒక మాదిరి స్థితి ఉండి ఇంత అన్నం పెట్టగలిగితే, ఎవరైనా అన్నం అడిగితే మాత్రం తిట్టకండి. అది మహాపాపాల్లో కల్లా గొప్ప పాపట. అన్నం పెడుతున్నప్పుడు ఓ ఎంత ఖర్చు అయిపోతుంది, నేను ఎంత పెడుతున్నానని విసుక్కోకండి. అది మిమ్మల్ని ఎంత రక్షిస్తుందో నాకు తెలుసు చెబుతున్నాను నేను. ఎప్పుడో తెలుసో తెలియకో ఇంత అన్నం పెడితేనే విదేశాలలో సమయానికి ఆ అన్నదానం నన్ను రక్షించి ఎన్నో పర్యాయాలు నాకు అన్నం పెట్టింది. కాబట్టి అంటే ఆత్మస్థుతి అవుతుంది కనుక అలాంటివి చెప్పకూడదు. కానీ అన్నదానము చేసిన వాడికి మాత్రం ఈ లోకంలో కూడా వేళకు అన్నం దొరుకుతుంది. శరీరం విడిచిపెట్టాక తప్పక వాడు శాశ్వతమైన దివ్యలోకాలకి వెళ్ళి తీరుతాడు. అందుకే ఇప్పుడు తాబేటి రాజు నీవు చేసిన